హాయ్, హలో, నమస్తే, welcome to Telugu post channel. నేను సింధు. లోక్సభ ఎన్నికల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రిపేర్ అవుతోంది. ఈ మేరకు టికెట్ల ఎంపికపై కసరత్తు చేస్తోంది. ఏఐసిసి స్ట్రాటజిస్ట్ సునీల్ కనుగోలు సర్వే ఆధారంగా సీట్లను ఎంపిక చేస్తున్నప్పటికీ టీపీసీసీ, ఏఐసిసి సమన్వయంతో ఓ జాబితాను తయారు చేస్తున్నారు. దీన్ని జనవరి ఒకటి తర్వాత ఢిల్లీకి పంపించనున్నారు. సంక్రాంతి ఫెస్టివల్ తర్వాత లోక్సభ అభ్యర్థుల లిస్టును ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పది రోజుల కిందట స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని వెల్లడించారు.
దీంతో పార్లమెంటుకు పోటీ చేసేందుకు పలువురు కీలక నేతలంతా రెడీ అవుతున్నారు. ఇటీవల ఎమ్మెల్యే టికెట్లు పొందలేని నేతలతో పాటు పోటీ చేసి ఓడిపోయినోళ్లు, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి పనిచేస్తున్న నేతలంతా ఎంపీ టికెట్ల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు సీఎం, మంత్రుల చుట్టూ టికెట్ల కోసం తిరుగుతుంటే మరికొందరు ఏకంగా ఢిల్లీలోనే మకాం వేసి తమదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్నందున ఈసారి ఎంపీ టికెట్లకు ఎక్కువ పోటీ నెలకొన్నదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక ఇటీవల మొదలైన వివిధ ప్రైవేట్ సంస్థల సర్వేల్లోనూ కాంగ్రెస్ కు ఎక్కువ సీట్లు వస్తాయని ప్రకటించాయి. దీంతో నేతల్లో కాంపిటీషన్ పెరిగింది. మెజారిటీ సీట్లు కొట్టాల్సిందే, రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ సీట్లు కొట్టాల్సిందేనని ఇప్పటికే ఏఐసిసి ఆదేశాలిచ్చింది. దీంతో రాష్ట్ర నేతలంతా ఇప్పటి నుంచే ఎంపీ ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో పదిహేడు ఎంపీ సీట్లు ఉండగా హైదరాబాద్, ఆదిలాబాద్ సీట్లపై కాంగ్రెస్ పార్టీ ఆశలు పెట్టుకోలేదు. మిగతా పదిహేను పార్లమెంటు సెగ్మెంట్లలో గెలవాలని లక్ష్యం పెట్టుకోగా మినిమం పది నుంచి పన్నెండు సీట్లు గెలుస్తామని కాంగ్రెస్ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన ఉత్సాహంతోనే పార్లమెంటు ఎన్నికల్లోనూ ఎక్కువ మంది ఎంపీలు గెలిచేందుకు వ్యూహాలు రచిస్తున్నది. ఈ మేరకు ఏ జిల్లాల్లో ఎక్కువ అసెంబ్లీ స్థానాలు గెలిచాం, పార్టీ ఎక్కడెక్కడా వీక్ ఉన్నది వంటి అంశాలను వార్ రూమ్ రిపోర్ట్ తయారు చేస్తున్నది. ప్రస్తుతం పదమూడు పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ అసెంబ్లీ స్థానాలు సాధించింది. మిగతా చోట్ల స్వల్ప ఓటింగ్ శాతంతో సీట్లను కోల్పోయింది. వాటన్నింటినీ పరిగణలోకి తీసుకుని వార్ రూమ్ టీం ఓ ప్రణాళికను రెడీ చేస్తుంది. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటేందుకు ఒక్కో పార్లమెంటు సెగ్మెంట్ కు ఓ రాష్ట్ర మంత్రి ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తుండగా ఒక్కో ఏఐసిసి నేత పార్లమెంట్ అబ్జర్వర్ గా కొనసాగుతున్నారు. Full demand. Khammam, Nalgonda, Mahabubnagar, Bhuvanagiri, Nagar Kurnool, Mahabubabad parliament సెగ్మెంట్లకు full demand నెలకొంది. ఈ సెగ్మెంట్లలో సులువుగా గెలుస్తామని భరోసాతో నేతలంతా టికెట్ల కోసం ట్రై చేస్తున్నారు. ఇక పెద్దపల్లి, కరీంనగర్, జహీరాబాద్, చేవెళ్ల సీట్లలోనూ కొంత కష్టపడితే గెలవవచ్చని పార్టీ భావిస్తుంది. సీఎం రేవంత్ గతంలో ఎంపీగా ఎన్నికైన మల్కాజ్గిరితో పాటు సికింద్రాబాద్ లో జెండా ఎగరవేయాలని కాంగ్రెస్ ప్రణాళికలను రెడీ చేస్తుంది. మరోవైపు నిజామాబాద్, మెదక్ లో ఎక్కువ అసెంబ్లీ సీట్లు బీఆర్ఎస్ సాధించిన గ్రౌండ్ క్యాడర్ ను గుంజడం వలన ఈ రెండు సీట్లలోనూ విజయం సాధించవచ్చనే అభిప్రాయంతో పార్టీ ఉన్నది. కానీ ఆదిలాబాద్ లో బీజేపీ ఎక్కువ సీట్లు గెలవగా హైదరాబాద్ లో ఎంఐఎం ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
దీంతో ఈ రెండు సెగ్మెంట్లపై కాంగ్రెస్ పార్టీ ఆశలు వదులుకున్నది. అయితే పోటీ పడుతున్న ప్రధాన నేతలు వీళ్లే. కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు బల్మూరి వెంకట్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటు హుస్నాబాద్ ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ ప్రవీణ్ రెడ్డి కూడా రేసులో ఉన్నారు. వీరితో పాటు రోహిత్ రావు, ఉదయానంద రెడ్డి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఇక పెద్దపల్లి నుంచి గడ్డం వంశీ, పేరు కన్యం, ఏ చంద్రశేఖర్, ఆదిలాబాద్ నుంచి నరేష్ యాదవ్, సేవాలాల్ రాథోడ్ తో పాటు income tax assistant commissioner Ramesh Rathod కూడా టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. నిజామాబాద్ నుంచి మహేష్ కుమార్ గౌడ్, ఈరావత్రి అనిల్, ధర్మపురి సంజయ్, మెదక్ పార్లమెంట్ నుంచి జగ్గారెడ్డి, విజయశాంతి, నిర్మలా జగ్గారెడ్డి, అనిల్ కుమార్, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి మైనంపల్లి హనుమంతరావు, హర్షవర్ధన్ రెడ్డి, సికింద్రాబాద్ నుంచి అనిల్ కుమార్ యాదవ్, వినోద్ రెడ్డి, నవీన్ యాదవ్, డాక్టర్ వినయ్ కుమార్, చేవెళ్ల పార్లమెంట్ నుంచి కేఎల్ఆర్, చిగురింత పారిజాత, మర్రి ఆదిత్యరెడ్డి, మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి వంశీచంద్ రెడ్డి, సీతా దయాకర్ రెడ్డి, ఆదిత్యరెడ్డి, నాగర్ కర్నూల్ పార్లమెంట్ నుంచి సంపత్ కుమార్, మల్లు రవి, రాచకొండ వెంకటేష్, నల్గొండ పార్లమెంట్ నుంచి జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, కోమటిరెడ్డి లక్ష్మి, బండి సుధాకర్ గౌడ్, వరంగల్ పార్లమెంట్ నుంచి అద్దంకి దయాకర్, సిరిసిల్ల రాజయ్య, సర్వే నారాయణ, దొమ్మటి సాంబయ్య, మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి బలరాం నాయక్, బెల్లయ్య నాయక్, నెహ్రూ నాయక్, బట్టు రమేష్, ఖమ్మం పార్లమెంట్ నుంచి విహెచ్ రేణుకా చౌదరి, పొంగులేటి ప్రసాద్ రెడ్డి, కుసుమ కుమార్, పొట్ల నాగేశ్వర్, హైదరాబాద్ పార్లమెంట్ నుంచి ఫిరోజ్ ఖాన్, అజారుద్దీన్ పేర్లు వినిపిస్తున్నాయి.